దైవజనుని కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎందుకంటే I have a burden to pray for this great man of God. నేను సునేత్రి గారి కొరకు ప్రార్థిస్తాను, సాహస్ అండ్ సుహాస్ వారి భవిష్యత్ కొరకు ప్రార్థిస్తాను, కల్వరి బృందం టీం మెంబర్స్ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. కల్వరి మరి ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు స్థలాల్లో చేరుకునే విశ్వాసులందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. మరి I think I will get blessings out of that. యుద్ధమునకు పోవానికి ఎంత భాగమో యుద్ధ సామాగ్రిని కాపాడవానికి అంతే భాగమని వాక్యంలో ఉంది. అయితే ప్రార్థన చేస్తుండగా దేవుడు నాకు ఈ మాట సెలవిచ్చినాడు. అది చదివి నేను నా మాటలు ముగిస్తాను. ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం. దేవుడు దావీదుతో చేసిన నిబంధన.